యణ మహాదేవాయణ మహాదేవ గోవింద గోవిందారాయణ మహాదేవా విష్ణు నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం వానం విష్ణు నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నర రామం గోవిందం దది వామనం విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నర రామం గోవిందం దది వామనం సనాతన పద్ధతిలో ఈ రోజు జన్మదినోత్సవం జరుపుకుంటున్న యావన్ మందికి సనాతన పద్ధతిలో ఈ రోజు వివాహ వార్షికోత్సవం జరుపుకుంటున్న యావన్ మందికి ధనిష్ఠ నక్షత్రంలో జన్మించిన యావన్ మందికి అనేక వేదోక్త ఆశీర్వచనములు శుభాభినందనలు అందులో ధనిష్ట నక్షత్రం తర్వాత బుధగ్రహం తర్వాత ఆశీర్వచనం ఈ ధనిష్ట నక్షత్రం శ్రీ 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 జగద్గురు కాముఖ కామకోటి కంచి కామకోటి పీఠాధీశ్వరులు జయేంద్ర సరస్వతి మహాస్వామివారి నక్షత్రం వారు బ్రాహ్మణ సంతో నిర్భయా బ్రాహ్మణుడు నిర్భయంగా సంచరించాలి అని చెప్పి అన్నదానికి వారు ప్రత్యక్ష నిదర్శనం వారు నిర్భయంగా భారతదేశమే కాకుండా నేపాల్ ఇటువంటివి కూడా నిర్భయంగా సంచరించారు వారు అనేక వేద పాఠశాలలు వేద వేద సంస్థలు అనేక దేవాలయాలు ఇంకా ఆధ్యాత్మిక చైతన్యం ఎంత కలిగించాలో అంత కలిగించారు అలాగే ఈ తుఫాను అటువంటి ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు అనేక మందికి సహాయ సహకారాలు చేసిన మహానుభావుడు అయిన ఆయన యొక్క దివ్యానుగ్రహం వల్ల యావన్ మంది ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షిస్తూ ముందర ధనిష్ట నక్షత్రం ఓం అష్టమదేవాధ నా అదృష్టం ఏమిటంటే వారి సమక్షంలో పవిత్రేష్ఠి మహాపవిత్రేష్ఠి మిత్రవిందేష్ఠి ఈ మూడు వారి సమక్షంలో రెండు చిందల కృష్ణయాజలు గారు చేసినప్పుడు నేను చంద్రశేఖర్ గణపాటి గారు ఇలాగ సత్యభాగేశ్వర చిట్టి శ్రీరామశర్మ గారు కోనపల్లి ఓమశర్మ గారు ఉన్నాం మది నా యొక్క జన్మాత్రమైన పుణ్యవారి దగ్గర ఆ స్రౌతో ఉన్నా యజ్ఞయాగాదులన్నావు అలా అన్నిట్లా ఏదన్నా కూడా ఆయనకి ప్రేమే అందులో ఈ శ్రవతో ఉంటే చాలా ప్రేమ అనేక ఇష్లు వారి ఆశ్రమంలో ఏర్పాటు చేస్తూ ఉండటం ఆ పూర్ణార్త సమయానికి వస్తూ ఉండటం అది ఉంది ఉంది అధ్య వారి యొక్క దివ్యానుగ్రహంతో యావన్ మంది ప్రజలు సుమసంతోషంతుల ఉన్నలా ఆకాంక్షిస్తూ ముందర శతభశం నక్షత్రం ఓం ముందర ధనుష్ఠా నక్షత్రం ఓం అష్టౌ వసవ స్వామ్యాస జనశ్రవదేవి నజరాశ్రమిష్ఠా దేగ్బాధ వస పురస్థా దక్షుశ్రవిా పుణ్యన్నక్షత్రి సంవిషామ మానో అరాజిరఘషం సాగన్నో వసవ్వ అగ్రం దేవత్రవిష్టాధ్య ప్రాశ పాలన్రోన్ తో వైద్యం దేవత రాం వరీ అగ్రగోహమానా రావరీ

പുരസ്കൃമുവാൻ സേവ്വ ഇതം വേദം ഇതം മിഷ്ട്രമേ ഏതേപതം സമോഠമ്യ പാകം സുരേ സഹസ്രചേരുഷ പുരുഷസഹസ്രാക്ഷഹസ്രഭാ സ്വഭൂമ വിശ്വതോ ചിട്ടുലം അതിദേവത പ്രത്യധിത स्यामेव प्रतिष्ठत्यथस्यामेव संवत्सरम् क्यमभृद्वाग्निञ्चिनुते यथा सामि गर्भोपद्यते तादृगेव तदातिमाच्छयद्वैश्वा नन्द्वादशिकपालम् पुरस्तान् निर्वपयत् संवत्सरो वाग्निर्वै ईश्व न यथा कालागते विजायत एवमेव संवत्सरमात्त्वा कालागते किञ्चिनु तेनात्तिमार्छत् तेषा वा अग्नेः प्रिया तनुर्यद्वै ईश्वा नुरः प्रियामेवाश्च तनुवमवृन्धे

അപായോ യരസമസ്വായുഷ്യാണായ ആയുഷേ ദീർഘാമേ ശതമാനം ആയുഷ്യേന്ദ്രി പ്രചതിഷതി അധിവിതൃവനിഷ്ഠാക്ഷത്ര ദിവത അധിതൃേവദിത ബുധഗ്രഹ അനുഗ്രേ శారదా చంద్రమౌళేశ్వరదివ్యానుగ్రహేణ లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర వేంకటేశ్వరస్వామి దివ్యానుగ్రహేణ వేదపురుషానుగ్రహేణజా రుక్మిణీ సత్యమేత జగద్గురు సమస్త ధైర్య కృష్ణమూర్తివ్యాగ్రహేణ భక్తిజలాపరివరాధైర్య వీర్యారోగ్య ಐಶ್ವರ್ಯಾಸ್ ದೇಶವೋಸ್ ವಿಶ್ವ ಕಲ್ಯಾಣವಸ್ತು ಸರ್ವೇ ಜರಿಲೋನ್ ಚುಸ್ಸಗರ ಪಾಹ್ಮಣೇಭ್ಯ ಶುಭಂವಸೈನ ವೈದಿಕರ್ಗ ಪ್ರವರ್ತಕ

हरिम् नर हरिम् रामम् गोविन्दम् शिवराम गोविन्द नारायण रा द्रे वा शिवराम गोविन्दरा